నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్ అండి. మార్కాపురము 26, గతంలో 2014 26 బ్లాకు మాజీ కౌన్సిలర్ని నేను ఇప్పుడు ప్రజెంట్. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఇక్కడ మా రాతలు అయితే మారటం లేదు. ఊర్లో వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ రెంటులు కట్టలేక అక్కడ పరిస్థితులు చూసి మన చేతకాక అన్ని విధాలుగా బాధపడ్డా మొండికి వచ్చేసి కట్టుకొని ఉన్నా కానీ నీటి వసతి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. కాబట్టి నీటి వసతి, రోడ్డు ఖచ్చితంగా చేపిస్తే ప్రజలు చాలామంది రావడానికి ఇక్కడ రెడీగా ఉన్నారు. కాకపోతే ఆ వసతులు లేవు కాబట్టి వెనకాడుతున్నారు.
మార్కాపురం పట్టణంలోని ఇందిరమ్మ ఫేజ్ 2 కాలనీ చెన్నారాయణపల్లి శివారులో ఇచ్చారు. 12 సంవత్సరాలు అవుతుంది ఇచ్చి. ఇక్కడ మేము ఇల్లు కట్టుకొని పూర్తి చేసుకొని ఇంట్లో నివాసం ఉంటున్నాము. కానీ ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు. రోడ్లు, ముఖ్యంగా వాటరు, ఈ రెండు ఇస్తే జనాలందరూ చేరడానికి, ఇంకా కొత్తవి కట్టుకోవడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటిది ఏంటంటే రోడ్లు, వాటరు ముఖ్యంగా ఇవ్వవలసిందిగా దయచేసి కోరుతున్నాము.
ఎన్నేండ్ల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
ఇక్కడ మేము ఇది 12 సంవత్సరాల నుంచి ఉంటున్నాము ఇక్కడే. కానీ వర్షాలు పడ్డప్పుడు రావడానికి లేదు, పోవడానికి లేదు.
అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము, చాలా తీసుకెళ్ళాము. అందరి అధికారుల దగ్గర తీసుకెళ్ళాము. మున్సిపాలిటీ కానీ, జాయింట్ కలెక్టర్ దగ్గరికి కానీ, కలెక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఎంపీ దగ్గరికి వెళ్ళింది ఈ విషయము. పివి కృష్ణారావు గారితో మేము పోరాటం చేశాము.
నా పేరు Mariyadas. Markapuram Indiramma colony phase 2 నుంచి మాట్లాడుతున్నాను. మాకు 2007-8లో గృహాలు మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ 3400 గృహాలు ఇవ్వడం జరిగింది. మేము సొంత యొక్క వడ్డీలతో డబ్బులు తీసుకొచ్చుకొని వచ్చి ఇక్కడ నిర్మించుకొని ఉన్నాము. ఇప్పటికీ 18 సంవత్సరాలు గడిచిన అభివృద్ధికి నోచుకోలేదు. మున్సిపల్ అధికారుల చుట్టూ ఎన్నో మార్లు తిరిగి ఉన్నాము. ఎన్నిసార్లు తిరిగి మేము అర్జీలు ఇచ్చి ఉన్నా మా దగ్గర బడ్జెట్ లేదని చెప్తూనే ఉన్నారు. కానీ ఎంతోమంది లబ్ధిదారులు ఎదురు చూసి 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 కాలనీలు పడిపోయే స్థితికి వచ్చినాయి. అధిక కలెక్టర్లు గారు కానీ, ఎంఆర్ఓలు కానీ, రెవెన్యూ కానీ, మున్సిపల్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాము. మాకు కాలనీకి నీరు వసతి, రోడ్డు మార్గం ఏర్పరిస్తే ఎంతోమంది ఇచ్చిన గవర్నమెంటు సొంతింటి కల నెరవేర్చుకుంటామని అధికారుల చుట్టూ మరి గత ఎమ్మెల్యే గారు కూడా 2 సార్లు విజిట్ చేయడం జరిగింది. ఈ కాలనీకి అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నారు. ఇప్పుడు కొంత ఆగిపోయిన నిర్మాణాలకి, కట్టడాలకి, బేస్మెంట్ల గోడలకి మరి.
నిధులు ఇవ్వడం జరుగుతుందని లబ్ధిదారులకు తెలియజేస్తున్నారు. వాటితో పాటు నీరు ఇవ్వకపోతే గతంలో లబ్ధిదారులు నీళ్లు ఇవ్వకపోగా అభివృద్ధి ఆగిపోయింది. ఇప్పుడైనా నిర్మాణాలు చేపడతామంటున్నారు కాబట్టి ఇప్పుడైనా మీరు గత ఒక 5 బోర్లుగా మీరు మంజూరు చేసి వాళ్ళ నిర్మాణాలకు సహకరించాలని కోరుతున్నాను. మరి కాలనీ, మరి చంద్రాడపల్ల కాలనీ నుంచి కాలనీ వరకు మధ్యలో వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. వర్షం వస్తే కాలనీకి రాలేని పరిస్థితి అండి. గత 18 ఏళ్ళుగా ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుందేమో ఎదురు చూస్తున్నాము. మా యందు దయ ఉంచి కాలనీకి రోడ్లు మరి నీటి వసతిని ఏర్పాటు చేయవలసిందిగా అధికారులను మీకు దయచేసి వందనాలు చెప్పుకుంటూ మీకు తెలియజేసుకుంటున్నాను.